హాయ్ అండి, నమస్తే. Welcome back to World of Bharathi. ఈరోజు రెసిపీ వచ్చి సేమియాతో upma చేస్తున్నాను. బాంబినో semiya దాంతో చేస్తున్నాను. కొంతమంది అమ్మాయిలు సబ్స్క్రైబర్స్ అడిగారు, వాళ్ళకి తయారు చేసి చూపిస్తాను. ఎలా చేయాలో చూస్తానండి. semiya upmaకి కావాల్సిన పదార్థాలు ఈ కప్పుతోటి 2 కప్పులు తీసుకుంటున్నాను. ఇందులో ఒక కప్పు వేసాను, 2 కప్పులు. ఈ కప్పు దగ్గర దగ్గర పావు కేజీ ఉంటుంది, పావు కేజీ. ఇది బాంబినో వెర్మిసెల్లి తీసుకుంటేనే బాగుంటుంది. 2 కప్పులు semiya, ఈ వేరుశనగ గుళ్ళు, పచ్చి బఠానీ, ఒక పెద్ద బంగాళదుంప, ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక 4 పచ్చిమిర్చి, అల్లం చిన్న చిన్న ఇంచు అల్లం ముక్క, తర్వాత ఒక క్యారెట్, తర్వాత తగినంత జీడిపప్పు. స్టవ్ వెలిగించి నీళ్ళు పెట్టుకుని తర్వాత దాంట్లోని ఒక 2 లీటర్లు నీళ్ళు పెట్టుకోండి. ఎక్కువగానే వేసుకోవాలి, సేమియాకి కంటే ఎక్కువగా వేసుకోవాలి, ములిగి కంటే ఎక్కువగా అయినా వేసుకోవాలి. ఒక్క స్పూను ఆయిల్ వేసుకోండి. ఒక చిన్న స్పూన్ తోటి పసుపు. ఈ నీళ్లు బాగా తెరలాలి, ఎసర్లు తెరలేట్టు పైకి కిందకి తెరలేక అప్పుడు సేమియాలు వేసుకోవాలి. నీళ్లు తెరులుతున్నాయి కదా, ఇవి సేమియాలు అన్నీ వేసేసుకుందాం. ఇవి ముద్ద కట్టకుండా ఇలా కలుపుతూ ఉండాలి. కొంచెం నీళ్ళు ఎక్కువగానే వేసుకోవాలి. ఒక్క పొంగు వచ్చాక, ఇది నీళ్ళు ఒక్క పొంగు వచ్చాక కట్టేసుకోవాలి. ఎలా కట్టుకోవాలో చూపిస్తాను, ఎప్పుడు కట్టాలో. ఇప్పుడు చూసుకోండి, ఇది ఇలాగా నలిగితే చాలు. ఇది ఇలాగా పలుకు లేకుండా ఇలా నలిగితే చాలు. వెంటనే కట్టేసి స్టవ్ కట్టేసి ఈ స్ట్రైనర్లో పోసుకుందాం అంతాను. ఇప్పుడు చన్నీళ్ళు పోసుకుందాం. దీంట్లో ముద్ద కట్టకుండా ఉంటుంది, లేకపోతే అలాగే ఉంచేసారంటే ముద్ద కట్టేస్తుంది. చన్నీళ్ళు ఇలా తడుపుకుంటే, వాటర్ వేసుకుంటా ఉంటే ఇదంతా ఇలా పొడి పొడిలాడుతూ ఉంటుంది అనమాట.
స్టవ్ పెట్టి స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుందాం. జీడిపప్పులు పప్పులు అవి వేయించుకోవడానికి. ఇప్పుడు ఒక కప్పు వేరుశనగ గుళ్ళు వేయించుకుందాం. ఇవి ఎర్రగా వేగాలి. ఎర్రగా వేగిపోయిన తర్వాత జీడిపప్పు వేసుకుందాం. ఇవి వేయించుకోవడానికే టైం పడుతుంది తప్పించి అది తొందరగానే అయిపోద్ది. ఇదే కొంచెం ఇది ఈ పప్పులన్నీ వేయించుకోవడానికి, ఈ వెజిటబుల్స్ వేయించుకోవడానికే టైం పడుతుంది. ఇది చాలా ఈజీ upma. ఇప్పుడు జీడిపప్పు వేసుకుందాం. జీడిపప్పు ఎక్కువగా వేగక్కర్లేదు, ఒక్కసారి ఈ వేడికే సరిపోద్ది అది. ఇప్పుడు ఇవి రెండు బౌల్లోకి తీసేసుకుందాం. అన్నీ కూడా విడివిడిగానే వేయించుకోవాలి. ఒకసారి వేయించుకుంటే ఒకటి వేగుతాయి, ఒకటి వేగవు. ఈ బంగాళదుంప తాలింపుల్లో వేస్తే వేగదు, అందుకని ముందుగానే వేయించుకోవాలి. ఇది ముక్క మెత్తబడ్డాక తీసేద్దాం. బంగాళదుంప వేగిపోయింది కదా, బ్రౌన్ కలర్ వచ్చేసింది. ఇప్పుడు క్యారెట్ వేసుకుందాం. ఒక్క క్యారెట్ చాలు, ఒక్క బంగాళదుంప ఒక్క క్యారెట్. ఇది కూడా ఒక్క నిమిషం వేగిపోతే తీసేద్దాం. ఇప్పుడు క్యారెట్ కూడా ఇది తెల్లగా, క్యారెట్ తెల్లగా వస్తే కొద్దిగా తెల్లగా వచ్చిందంటే ఏగిపోయినట్టే. ఇప్పుడు మొత్తం తీసేసుకుందాం. ఇప్పుడు upma కావాల్సిన తాలింపులు వేసుకోవాలి. ఆవాలు ఫస్ట్ ఆవాలు వేసుకుని చిట్లితేనే అయితే చిరుచేది వస్తాయి. ఆవాలు వేసుకోవాలి. అవి చిటపట్లు ఆడాక ఒక స్పూను మినపప్పు, ఒక స్పూను శనగపప్పు వేసుకోవాలి. ఇవి కొంచెం వేగాక తర్వాత 2 రెమ్మలు కరివేపాకు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం వేసుకోవాలి. దాంతో పచ్చి బఠానీ కూడా వేసుకోవాలి. మొత్తం ఇవన్నీ వేగాలి. కొంచెం కలర్ వస్తే చాలు, ఎక్కువ వద్దు, మాడిపోతాయి. ఇందాక సేమియాల్లో కొంచెం వేసుకున్నాం కదా పసుపు, ఇప్పుడు ఒక అర స్పూన్ పసుపు వేసుకుంటే సరిపోద్ది.
ఇప్పుడు మనం వేయించి పక్కకు పెట్టుకున్న బంగాళదుంప, క్యారెట్, జీడిపప్పులు అన్నీ వేయించేసుకోవాలి. మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు వడకట్టుకున్న ఇవి ఇలాగ పోపుల్లో వేసుకోవాలి, తాలింపుల్లో. ఇవి ఒక్క నిమిషం అలా ఉంచేస్తే దానికి అదే విడతాయి సేమియాలు. కదపకుండా అలా ఒక్క నిమిషం వదిలేయండి. ఇప్పుడు ఈ వేడికి వాటికి అవే విడిపోతాయి సేమియాలు. ఇప్పుడు పైకి కిందకి కలిపితే మొత్తం విడిపోతాయి, పొడి పొడిలాడుతూ వస్తాయి. ఈ పోపులతో పాటు ఇవి ఇలా పైకి కిందకి కలుపుకోవాలి. కింద పోపులన్నీ పైకి వచ్చేలాగా మొత్తం సేమియాలకి ఇవన్నీ కలిసిలా కలుపుకోవడమే. అంతే. చూసారు కదా, ఇలా పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇప్పుడు పోపులు వేయించుకోవడానికే టైం పడుతుంది అంతే, మిగతాదంతా కూడా ఇదైపోతే మొత్తం ఒక పావు గంటలో మీకు upma రెడీ అయిపోద్ది, semiya upma. పిల్లలకి లంచ్ బాక్స్లోని టిఫిన్గా స్కూల్ నుంచి వచ్చిన తర్వాత కూడా ఈజీగా చేసి పెట్టేయచ్చు. ఇది చాలా ఇష్టంగా తింటారు పిల్లలు. ఒక స్పూనున్నర వేసుకుంటే సరిపోద్ది ఉప్పు. ఈ ఉప్పు మొత్తం కలిసేదాకా కలుపుకోవడమే. పైకి కిందకి నెమ్మదిగా కలుపుకుంటే ఇంకా ఉండలంటూ ఉండవు. ఇది వేడికే ఈ ఉండలు విడిపోతాయి. ఉండ ఉన్నా ఎక్కడన్నా విడిపోద్ది. అంతే, అయిపోయింది semiya upma అయితే రెడీ. ఇప్పుడు స్టవ్ కట్టేసి ఒక 2 స్పూన్లు పైనుంచి అలా నెయ్యి వేసుకుంటే మనం తినే ముందు కరిగి చాలా సూపర్గా ఉంటుంది. ఇంతేనండి మేము చేసుకునే semiya upma. ఇప్పుడు మూత తీసి చూద్దాం. నెయ్యి వేసుకున్నాక ఒక నిమిషం అయితే దానికి సేమియాకి అంతటికి పట్టి ఉంటుంది. ఇప్పుడు నెయ్యి ఇప్పుడు చూసి ఇలాగా పొడి పొడిలాడుతూ ఉంటుంది upma, ముద్ద కట్టదు. సేమ్ ఇలాగే చేసుకోండి. ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఎక్సలెంట్గా వచ్చింది. సేమ్ ఇదే పాళ్ళు ఇలాగే నేను చెప్పినట్టు చేసుకుంటే మీకు upma సూపర్గా ఉంటుంది. మళ్ళీ మరొక వీడియోలో మంచి వీడియోలో కలుసుకుందాం. బాయ్.